Media మిత్రులందరికీ నమస్కారాలు. మీడియాని ఉద్దేశించి మాట్లాడడానికి చేసిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు kishan reddy గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు గారు, అదేవిధంగా ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాల్వాయి శంకర్ గారు, పాల్ శంకర్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి ప్రకాష్ రెడ్డి గారు, స్పోక్స్ పర్సన్ ఎన్వి సుభాష్ గారు, అదేవిధంగా గిరిజన మోర్చా రాష్ట్ర అధ్యక్షులు హుస్సేన్ నాయక్ గారు, దిలీప్ గారు, వీరేందర్ గౌడ్ గారు మీడియాని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా kishan reddy గారికి కోరుచున్నారు.
మిత్రులందరికీ నమస్కారం. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఇటీవలనే కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారి సమక్షంలో పార్టీ విస్తృత స్థాయి నాయకుల సమావేశాన్ని నిర్వహించిన విషయం మీకు తెలుసు. ఈరోజు మరింత వివరంగా చర్చించి కార్యాచరణ ప్రణాళిక రూపొందించడం కోసం పార్లమెంటు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పరిశీలకులు, కన్వీనర్స్, జాయింట్ కన్వీనర్స్, అదేవిధంగా శాసనసభ్యులు సమావేశం ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో అన్ని రకాలుగా వచ్చే పార్లమెంట్ ఎన్నికలను పూర్తిగా శక్తిని కేంద్రీకరించి ఎదుర్కోవాలని నిర్ణయించాం. పోలింగ్ బూత్ స్థాయి నుంచి పార్టీని పటిష్టం చేసుకోవడము, శాసనసభ ఎన్నికల్లో పోలింగ్ బూత్ వారీగా వచ్చినటువంటి ఓట్లను సమీక్షించుకొని రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు పార్టీ యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో సంసిద్ధం చేయడం, అదేవిధంగా పార్టీలో పెద్ద ఎత్తున గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ఉన్నటువంటి యువతను చేర్పించేటువంటి కార్యక్రమం చేయడం ప్రధానంగా ఈరోజు చర్చించడం జరిగింది. పెద్ద ఎత్తున యువత దేశంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడోసారి కేంద్ర ప్రభుత్వం అధికారంలో రావాలని, బీజేపీ అధికారంలో రావాలని కోరుతున్న విషయం అందరికీ తెలిసిందే. అందుకే చాలా పెద్ద ఎత్తున యువత ఈమెయిల్స్ ద్వారా, వాట్సాప్ల ద్వారా, సోషల్ మీడియాల ద్వారా బీజేపీకి పనిచేస్తామని, బీజేపీలో చేరడానికి సిద్ధంగా ఉన్నామని చాలా మంది సందేశాలు పంపిస్తా ఉన్నారు. అదేవిధంగా మేము గ్రామాల్లో వెళ్తున్నప్పుడు మా పార్టీ నాయకులు పెద్ద ఎత్తున అన్ని వర్గాల యువత బీజేపీ వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నది. ఈ స్పందనను దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరినీ కూడా భారతీయ జనతా పార్టీలో చేర్పించుకోవాలి, వచ్చే ఎన్నికల్లో వాళ్ళ యొక్క మద్దతు కూడకట్టాలని ఈరోజు జరిగినటువంటి సమావేశంలో నిర్ణయించుకున్నాం. దానికి సంబంధించి కూడా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా కొంతమంది పెద్దలు, పార్టీ శాసనసభ్యులు వీళ్ళందరినీ కూడా వివిధ పార్లమెంట్ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా కూడా నియమించడం జరిగింది. మా పార్టీ శాసనసభ్యులు, రాష్ట్ర నాయకులతో కలిపి పదిహేడు మందిని ఈ రకంగా ఈరోజు నిర్ణయించి బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్గనైజేషనల్ ఇన్ఛార్జెస్ కూడా రేపు మళ్ళీ ఈరోజు కూర్చొని చర్చించి ఆర్గనైజేషన్ ఇన్ఛార్జెస్ కూడా వాళ్ళని కూడా రేపు ప్రకటిస్తాము. అదేవిధంగా కొంతమంది పార్లమెంట్ కన్వీనర్స్ను కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎన్నికలను సమన్వయం చేయడం కోసము పార్లమెంట్ కన్వీనర్స్ కూడా నియమిస్తున్నాము. వాళ్ళను కూడా మరి మరో రెండు రోజుల్లో వాళ్ళను కూడా ప్రకటించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. వచ్చేటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పార్టీ నాయకత్వం అంతా కూడా విస్తృతంగా మండలాల వారీగా, గ్రామాల వారీగా పర్యటించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తా ఉన్నాం. ఈరోజు ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అనే నినాదంతో అధికారంలో రావడం కోసము ఎన్నికల్లో మా ప్రచార భేరీని మోగించనున్నాం. సంక్రాంతి తర్వాత ఈ యొక్క ఎన్నికల ప్రచార కార్యక్రమానికి జాతీయ స్థాయిలో శ్రీకారం చుడతారు. తెలంగాణలో కూడా పూర్తి స్థాయిలో శక్తి శక్తిని కేంద్రీకరిస్తాం. మెజార్టీ స్థానాలలో బీజేపీ గెలవనున్నది. ఎందుకంటే ఈరోజు ప్రధానమైనటువంటి పోటీ కాంగ్రెస్కు భారతీయ జనతా పార్టీకే ఉంటుందని అంచనా వేస్తా ఉన్నాం. ఎందుకంటే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కానీ, భవిష్యత్తు తెలంగాణ రాజకీయాల్లో కానీ టీఆర్ఎస్ పార్టీ ఇర్రెలవెంట్ పార్టీ అవుతుంది. టీఆర్ఎస్ పార్టీ లేక బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కుటుంబం యొక్క ఆవశ్యకత తెలంగాణకు అవసరం లేదు. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల దృష్టిలో కాంగ్రెస్ పోటీ తోటే ప్రధానంగా ఉండేటువంటి అవకాశం ఉంటుందని మేము అంచనా వేస్తున్నాం. అయినప్పటికీ ఎక్కడ కూడా తక్కువ అంచనా వేయకుండా అన్ని రకాలుగా ఎన్నికల్లో గెలవాలనేటువంటి ఏకైక లక్ష్యంతో మేము ముందుకెళ్తాం. నరేంద్ర మోడీ గారు ఏదైతే మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారో ఒక భారీ మెజార్టీతో బీజేపీ దేశ ప్రజల ఆశీస్సులతో మళ్ళీ అధికారంలో రాబోతుందో దాంట్లో కూడా తెలంగాణ మెజార్టీ ప్రజల మద్దతు కూడగట్టాలి. నరేంద్ర మోడీ గారు అధికారంలో రావడంలో తెలంగాణ ప్రజల యొక్క భాగస్వామ్యం కూడా పూర్తి స్థాయిలో ఉండాలనేటువంటి ఆలోచనతో ఈరోజు మా కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకున్నాం. మాకు పూర్తి విశ్వాసం ఉంది. వస్తున్నటువంటి వివరాల సేకరణ ప్రకారము, వార్తల ప్రకారము మెజార్టీ సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుస్తాం. దానికి సంబంధించి అన్ని రకాలుగా మేము దృష్టిని కేంద్రీకరించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఏదైతే కేంద్ర పార్టీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ఏదైతే ఎన్నికల ప్రణాళిక భారతీయ జనతా పార్టీ కేంద్ర కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది, దానికి జిల్లా స్థాయిలో కూడా పార్లమెంట్ స్థాయిలో కూడా వివిధ వర్గాలతో సమావేశమై నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడోసారి అధికారంలో రాబోతున్నటువంటి ప్రభుత్వం యొక్క ఎజెండా ఏముండాలి, దానికి కావాల్సినటువంటి ఎన్నికల ప్రణాళిక ఏ రకంగా ఉండాలి అనేటువంటి నిర్ణయము మరి తీసుకొని దానిపైన పార్లమెంట్ సమావేశాల, పార్లమెంట్ యొక్క నియోజకవర్గాల వారిగా కూడా చర్చ జరపాలని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా యంగ్ ఓటర్స్, ఇంతకుముందు చెప్పినట్టు నూతనంగా ఓటు హక్కు పొందినటువంటి వాళ్ళను కూడా కలిసేటువంటి కార్యక్రమం. నూతనంగా ఓటు హక్కు పొందినటువంటి వాళ్ళు ninety percent they are with Narendra Modi. కాబట్టి ఏదైతే కొత్తగా ఓటర్లు నమోదు చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తొంభై శాతం ఈరోజు నరేంద్ర మోడీ గారికి అండగా ఉన్నారు. కాబట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మళ్ళీ ప్రభుత్వం రావాలనుకుంటుంది. కాబట్టి ఆ యొక్క ఓటర్లతో కూడా ప్రత్యేకంగా సమావేశాలు నిర్వహించాలి అసెంబ్లీల వారిగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ దిశలో కూడా కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుంటాం. దీంతో పాటు ఏదైతే అయోధ్యలో మరి రామమందిర నిర్మాణం జరిగిందో దానికి సంబంధించి దేశ ప్రజలందరూ కూడా జనవరి ఇరవై రెండు కోసం ఎదురు చూస్తున్నారో, విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కోసం ఎదురు చూస్తున్నారో, దానికి సంబంధించి కూడా ఏదైతే రామజన్మభూమి ట్రస్ట్ ఏదైతే ఉన్నదో ఆ ట్రస్ట్ చేపట్టేటువంటి కార్యక్రమాలకు కూడా పూర్తి మద్దతు ఇవ్వాలని చెప్పి జాతీయ పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా సంక్రాంతి నుంచి ఇరవై రెండు వరకు కూడా మరి ఈ యొక్క దేవాలయాలకు సంబంధించి స్వచ్ఛ అభియాన్ కార్యక్రమం తీసుకోవాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దేవాలయాలు అనేక కారణాల కారణంగా మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో మరింతగా పరిశుభ్రంగా ఉంచేటువంటి కార్యక్రమం శ్రీరాముడికి కానీ ఆయా దేవాలయాలు ఉన్నటువంటి ఉన్నటువంటి పరిసర ప్రాంతాలలో మరి ఆధ్యాత్మిక భావనతో ఆ దేవాలయాలను పరిశుభ్రం చేసేటువంటి కార్యక్రమం కూడా మరి నిర్ణయించడం జరిగింది. ఆ దిశలోనే ప్రతి ఒక్క ముఖ్యమైనటువంటి నాయకుడు ఒక దేవాలయంలో కేంద్రీకరించి ఆ దేవాలయంలో స్వచ్ఛ భారత్ స్వచ్ఛ స్వచ్ఛ అభియాన్ కార్యక్రమం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాము. ఆ దిశలోనే ఈ కార్యక్రమం ఉంటుంది. అదే కాకుండా ఇంతకుముందు నేను చెప్పినట్టు ఇరవై రెండో తేదీ ఏదైతే ప్రపంచంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలు ఎదురు చూస్తున్నారో ఇరవై రెండులో జరిగేటువంటి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కోసం ఆ కార్యక్రమాన్ని సాధ్యమైనంత వరకు తెలంగాణలో కూడా అన్ని ముఖ్యమైనటువంటి దేవాలయాలలో ఏదైతే ట్రస్ట్ లైవ్ చేస్తున్నదో ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనాలి, ఆ కార్యక్రమాల్లో కూడా భాగస్వాములు కావాలని నిర్ణయం చేశాం. ప్రధానమంత్రి గారు ఆ ట్రస్ట్ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ప్రతి హిందువు కూడా వారి వారి ఇళ్ల ముందు ఇంట్లో ఇంట్లో దేవుడు గుడి, ఇంటి ముందు తులసి దేవత, ఆ ఇంటి ముందు దారిలో మరి రామజ్యోతులు వెలిగించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఆ దిశలో ఎక్కడికక్కడ ప్రజలకు ఈ వివరాలు అందజేసి ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఇరవై రెండో తేదీ ఐదు వందల సంవత్సరాల పోరాట ఫలితంగా అయోధ్యలో జన్మించినటువంటి శ్రీరాముడి జన్మస్థానంలో నిర్మాణమైనటువంటి రామాలయ ప్రతిష్ట పూర్తయిన సందర్భంగా ఆ రోజు మొత్తము భారతదేశం అంతా కూడా రకరకాల రామజ్యోతులతో కలకలలాడాలి అనేటువంటి కార్యక్రమం ఏదైతే రామజన్మభూమి దేవాలయ నిర్మాణ కమిటీ ఏదైతే పిలుపునిచ్చిందో ఆ కార్యక్రమంలో కూడా పార్టీ కార్యకర్తలందరూ పాల్గొనాలని చెప్పి నిర్ణయించడం జరిగిందని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఇది నూట యాభై దేశాలలో ఆ రోజు జరిగేటువంటి కార్యక్రమం లైవ్ అవుతా ఉంది. హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ కంట్రీస్ దేశంలో ఆల్మోస్ట్ మెజార్టీ గ్రామాలలో కూడా ఆ కార్యక్రమం లైవ్ చూసేటువంటి కార్యక్రమం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ యొక్క అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమము న్యూయార్క్లో ఉన్నటువంటి ఐకానిక్ టైమ్స్ స్క్వేర్ ఏదైతే ఉన్నదో అక్కడ కూడా లైవ్ జరుగుతుంది ఆ రోజు. కాబట్టి మనకందరికీ గర్వకారణం, ప్రపంచంలోనే అత్యంత ఐకానిక్ సెంటర్ అయినటువంటి టైమ్స్ స్క్వేర్లో మరి అయోధ్యలో జరిగేటువంటి రామ మందిర నిర్మాణ కార్యక్రమం లైవ్ జరగడం ఏదైతున్నదో ఇది ప్రతి భారతీయుడు అందరూ కూడా గర్వపడాల్సినటువంటి అంశం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో ప్రతి హిందువు పాల్గొనాలి, ప్రతి దేవాలయ సంస్థ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఆ రోజు దేవాలయంలో నిర్వహించేటువంటి అన్ని కార్యక్రమాల్లో పూర్తిగా భాగస్వాములు కావాలని రాజకీయాలకు అతీతంగా ప్రతి దేవాలయ కమిటీ కూడా ఇందులో పూర్తిగా సహకారం అందించి కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి కూడా మా పార్టీ కార్యకర్తలు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని దేవాలయ కమిటీలను కూడా కలిసి మరి వాళ్ళతో మాట్లాడి వాళ్ళను కూడా భాగస్వాములు చేయించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. చాలా సంతోషం. అనేక రకాలుగా స్వచ్ఛంద సంస్థలు, వివిధ దేవాలయాలు, వివిధ మరి అనేక రకాల కుల సంఘాలు అన్నీ కూడా కొన్ని వేలాది కార్యక్రమాలు విడివిడిగా తీసుకు అన్ని కుల సంఘాలు కూడా ఇందులో పాల్గొంటున్నాయి. ఈరోజు ఆశ్చర్యం, ఒక సినిమా హనుమాన్ అనేటువంటి సినిమా వాళ్ళకు వస్తున్నటువంటి ఆదాయంలో ఒక ప్రతి టికెట్ మీద ఐదు రూపాయలు ఆ దేవాలయ నిర్మాణానికి మరి డొనేషన్ ఇవ్వాలని చెప్పి కూడా ఆ సినిమా వాళ్ళు నిర్ణయించారు. అంటే ఉదాహరణ చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వారు ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలనేటువంటి ఒక ఉత్సాహము, భక్తి భావన ఈరోజు స్పష్టంగా మన ముందు కనిపిస్తుంది. ప్రతి భారతీయుడు, ప్రతి హిందూ గర్వపడాల్సినటువంటి అద్భుతమైనటువంటి సమయము ఈ యొక్క మరి రామజన్మభూమి స్థానంలో నిర్మించినటువంటి రామ మందిర కార్యక్రమం. దీనికి రానున్న రోజుల్లో కూడా ఇరవై రెండో తారీఖు సాధ్యమైనంత వరకు ఎవరు వెళ్ళకూడదు, అక్కడ అవకాశం ఉండదు. కాబట్టి ఇరవై రెండు తర్వాత దశల వారీగా అన్ని రాష్ట్రాల ప్రజలు కూడా వెళ్ళొచ్చు, చూడొచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎవరు కూడా ఇరవై రెండో తారీఖు ఏ ఊళ్ళో ఉన్నారో, ఏ ప్రాంతంలో ఉన్నారో మీ చుట్టుపక్కల ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళి ఈ యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని వీక్షించినట్లయితే సరిపోతుంది. కాబట్టి ఆ రోజు ఎవరు కూడా ఇరవై రెండు నాడు మేము అయోధ్యకి వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేయకూడదని చెప్పి కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ధన్యవాదాలు. ఈ నెలలో ఉంటాయి, ఇంకా డేట్ వచ్చిన అది పార్టీ కార్యక్రమం కాదు కాబట్టి గవర్నమెంట్ నిర్ణయించిన కార్యక్రమం. గవర్నమెంట్ ఎప్పుడు నిర్ణయిస్తే కొన్ని ప్రారంభోత్సవాలు ఉన్నాయి. ఉదాహరణకు ఎన్టీపీసీకి సంబంధించినటువంటి ఎనిమిది వందల మెగావాట్ల ప్రాజెక్టు అది కూడా రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ అది టెన్ థౌజండ్ క్రోర్స్ ప్రాజెక్టు. ఇటువంటివి జాతీయ రహదారులు ఉన్నాయి, కొన్ని జలశక్తి మంత్రిత్వ శాఖ ఉన్నాయి, అదేవిధంగా కొన్ని హెల్త్కి సంబంధించినటువంటి ఉన్నాయి, కొన్ని సివిల్ ఏవియేషన్ ఉన్నాయి. ఎయిర్పోర్ట్లో క్యారో ఏదైతే ఉన్నదో సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ సంబంధించి, కాబట్టి ఇవన్నీ కూడా వారు మళ్ళీ జాతి అంకితం చేస్తారు. దానికి సంబంధించి వివరాలు వచ్చిన తర్వాత చెప్తాం. అది ప్రభుత్వం నిర్ణయించి, మేము కాదు నిర్ణయించాల్సి, పార్టీ కార్యక్రమం కాదు. అది పార్టీలో చర్చించాల్సిన అంశం కదా. ఎమ్మెల్యేలు అందరూ సపరేట్ విడిగా కూర్చొని వాళ్ళు చర్చించుకొని నిర్ణయించుకుంటారు.
బీఆర్ఎస్ పార్టీ ఇర్రెలవెంట్ అంటుంటే, బీఆర్ఎస్ పార్టీ రానున్న రోజుల్లో తెలంగాణ రాజకీయాలలో అవసరం లేదని ఇంత స్పష్టంగా చెప్తుంటే మీకు మనస్సు వాళ్ళు అనొచ్చు దేశంలో సమాజం. నేను ఇంత స్పష్టంగా ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పి తెలంగాణ రాజకీయాలలో బీఆర్ఎస్ ఆవశ్యకత లేదు అని ఇంత స్పష్టంగా చెప్పినాక కూడా మీకు ఏ రకంగా మనసు అరిచింది నన్ను అడగడానికి? ఇప్పుడు నేను అందరి అంటున్నారు కాబట్టి నేను జవాబు చెప్పదలుచుకోలేదు. నేను సమస్యల మీద మాట్లాడుతున్నాను. సమస్య మీద జవాబు చెప్పే సత్తటువంటి అసమర్థులు వ్యక్తిగతంగా దాడి చేస్తారు. ఆ వ్యక్తిగతంగా బురదలే ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. దమ్ముంటే సిబిఐ ఎంక్వైరీ ఎందుకు చేయలేదో చెప్పాలా? గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎందుకు రాశారు సిబిఐ ఎంక్వైరీ కోసం? సిబిఐ ఎంక్వైరీ కోసం కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాసిందో చెప్పాలా కేంద్ర ప్రభుత్వానికి బీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు? బీజేపీ ఒకటే, ఎక్కడ ఒకటి, ఎవరొకటి, ఎవరి చరిత్ర ఏంటి? చర్చకు వస్తారా కాంగ్రెస్ పార్టీ? ఎవరికి చర్చ ఏందో? ఎవరు ఎప్పుడైనా కలిశారా మేము బీఆర్ఎస్తో కానీ టీఆర్ఎస్తో కానీ కేసీఆర్ తోటి కానీ? మీరు కలిశారు, మీ పార్టీ చరిత్ర కలిసి అధికారంలో ఉన్నారు, కలిసి కాపురాలు చేశారు. కాబట్టి సమస్యల మీద మాట్లాడకుండా వ్యక్తిత్వాల మీద, వ్యక్తుల మీద దాడులు చేసి భయపెట్టించాలనుకుంటే భారతీయ జనతా పార్టీ ఇలాంటి తాటాకు చప్పులకు భయపడేటువంటి పార్టీ కాదు, ఇలాంటి చప్పులు భయపడేటువంటి ప్రభుత్వం కాదు. ప్రభుత్వం మీ పార్టీ ప్రెసిడెంటే భారతీయ జనతా పార్టీ దాటికి తట్టుకోలేక రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునికి రాజీనామా చేసి విదేశాలకు పరిగెత్తారు. మీరెంత అని అడుగుతా ఉన్నాను. రాహుల్ గాంధీ పార్టీ నడపలేను మహాప్రభు, ఈ బీజేపీని నేను తట్టుకోలేను, నాతోటి చేత కాదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేసి విదేశాలకు పరిగెత్తినటువంటి చరిత్ర మీది. మమ్మల్ని విమర్శిస్తే భయపడతామా? అయినాక అందరికంటే ముందు మీ ద్వారానే మా పార్టీ కార్యకర్తలకు, తెలంగాణ ప్రజలకు చెప్తాం. ఏ స్ట్రాటజీ ఉన్నా కూడా ముందే మీకు ముందే చెప్తాం.
చర్చ అన్ని విషయాలు మా ఇంట్లో ఇప్పుడు మీరు మీరు అన్నదమ్ములు ఏదైనా చర్చించుకుంటే బయట చెప్తాను. మీ ఇంట్లో ఏదైనా చర్చించుకున్నాం అనుకో, మా అన్నదమ్ములు ఇది మాట్లాడుకున్నాము అని బయట చెప్తావా? చెప్పకూడదు. కూడా మా పార్టీ అంతా మా కుటుంబం, ఇది ఒక ఫ్యామిలీ, ఇది ఒక big family. Bharatiya Janata Party is a big family. చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా మేము ఈరోజు మా ముందున్నటువంటి లక్ష్యం ఒకటే. ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. ఆ ప్రధానమంత్రి కాబోయే దాంట్లో మెజార్టీ తెలంగాణ ప్రజల భాగస్వామ్యం ఏ రకంగా చేయాలనేదే మాకు ఉన్నటువంటి ఏకైక లక్ష్యం. నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా అవుతారు. దాంట్లో ఈరోజు తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఏదైతున్నదో మేము కూడా ప్రతి కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఓటర్స్ మా ఎంపీని కూడా గెలిపించి నరేంద్ర మోడీ గారికి మరి ఈరోజు గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో. అది మా ఇప్పుడు ధన్యవాదాలు.